నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం పూర్తి అవుతా ఉంది. రేపటితో 2025 సంవత్సరం పూర్తి అవబోతా ఉంది. నూతన సంవత్సరంలోకి అడుగడబోతా ఉన్నాం. ఈ 2025 సంవత్సరం అంతా కూడా సుపరిపాలన, మంచి ప్రభుత్వాన్ని అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సంవత్సరన్నర కాలంలో, ఆ సంవత్సరన్నరకి ముందు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అధ్వాన్నమైన పరిస్థితులకి తీసుకెళ్లిపోయారు. అన్ని రకాలుగా రాష్ట్రాన్ని వెనుకబాటుతనానికి గురి చేశారు. 2014లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర విభజన జరిగినప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి 12 లక్షల కోట్ల అప్పుతో ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పడం అనేది ఇవాళ ఇక్కడ పరిశీలించాల్సిన అంశం. అన్ని సర్వ వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయినాయి. అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది, అడుగంటిపోయింది. అసలు మచ్చుకు కానరాని పరిస్థితి అభివృద్ధి అనేది. ఏదో నాలుగు స్కీములు ఇచ్చి బటన్లు నొక్కి ఇదే పరిపాలన అని చెప్పి అనుకున్నాడు. కానీ ప్రజలు చాలా గొప్పవాళ్ళు. ఆయన ఏదో బటన్లు నొక్కాడు, సంక్షేమానికి సంబంధించిన నాలుగు పథకాలు ఇచ్చాడని చెప్పి మెచ్చుకోవాలా, ప్రతిపక్షానికి కూడా పనికిరాడని చెప్పి బ్రహ్మాండమైనటువంటి గొప్ప తీర్పు ఇచ్చి 11 సీట్లు పరిమితం చేశారు. ఎన్నో ఆశలు ఆకాంక్షలతో చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చారు. వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తూ ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అని చెప్పి చెప్పడానికి గర్వపడతా ఉన్నా నేను. ఎందుకంటే సంక్షేమం, అదేవిధంగా సామాజిక భద్రత, మీకు తెలుసు పెన్షన్లకి 50,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. వృద్ధులకి వితంతువులకి 4,000 రూపాయలు. అధికారంలోకి వచ్చిన మరుసటి మాసమే ఏప్రిల్ నెల నుంచి పెంచి 7,000తో మొదలైనటువంటి పెన్షన్ పథకం భారతదేశంలోనే ఒక రికార్డ్ అని చెప్పి చెప్పుకోవడానికి గర్వపడతా ఉన్నాం. 50,000 కోట్ల రూపాయలు ఆ పథకం మీద ఇప్పుడు ఖర్చు పెట్టాం.
అదేవిధంగా తల్లికి వందనం, చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇంటర్మీడియట్ వరకు తల్లికి వందనం కింద అందిస్తామని చెప్పిన డబ్బులు 67.5 లక్షల మంది విద్యార్థులకి 10,090 కోట్లు ఇలా వాళ్ళ ఖాతాల్లో జమ చేసినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇలా ఉచిత బస్సు అంటే మహిళలకి కొంతమంది నవ్వారు, ఎందుకన్నారు. అసలు ఈరోజు బస్సులు ఏ విధంగా కిటకిటలాడుతున్నాయో చూస్తా ఉన్నాం. ఇప్పటికీ 3,25,00,000 మంది ప్రయాణికులు ప్రయాణం చేశారు. 3,25,00,000 దాని మీద ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. 1,144 కోట్లు ఆ పథకాన్ని ఖర్చు పెడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మహిళలతో పాటు దివ్యాంగులకి అందరికి కూడా ఈ కార్యక్రమం వర్తింపజేస్తా ఉన్నాం. అదేవిధంగా పెన్షను సకాలంలో అందరికి అందుతా ఉంది. ఒక నెల తీసుకోకపోయినా రెండో నెల కల్పిస్తున్నారు. ఎక్కడున్నా తీసుకోవడానికి అవకాశం కలుగజేస్తా ఉన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, రైతులకు ఇచ్చినటువంటి హామీ అన్నదాత సుఖీభవ కింద 46 లక్షల మంది రైతులకి ఇలా 20,000 చొప్పున అందిస్తామని చెప్పినటువంటి మా ప్రభుత్వం రెండు విడతల ఇప్పటికీ 6,310 కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేశాం రైతాంగానికి సంబంధించి. అంటే ఈ సూపర్ 6 పథకంలో భాగంగా ఇవన్నీ కూడా దీపం పథకం, దీపం 2 కింద దీపం 1 అంటే అసలు దీపం గ్యాస్ స్టవ్లు ప్రజలకు అందించిందే మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు 95 నుంచి 2004 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఈ దీపం స్కీమ్ తీసుకొచ్చాడు. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తామని చెప్పినటువంటి మా ప్రభుత్వం దగ్గర దగ్గర 2 కోట్ల సిలిండర్లు పంపిణీ చేశాం. 2,684 కోట్లు, 2,684 కోట్లు ఆ స్కీమ్ కింద ఖర్చు పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాను మీకు. ఇవి కాకుండా మత్స్యకార భరోసా కానీ, నేతన్నలకి ఉచిత విద్యుత్ కానీ, ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి 436 కోట్లు కానీ, ఇవన్నీ కూడా ఇచ్చినటువంటి హామీలు అమల్లో భాగంగా చేసినటువంటి పరిస్థితి. మూతబడిపోయినటువంటి అన్న క్యాంటీన్లు, పేదవాడికి పొద్దున్నే టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ 5 రూపాయలకి అందించేటటువంటి అన్న క్యాంటీన్లు 204 కేంద్రాల్లో ఇప్పుడు నడుస్తా ఉన్నాయి. తొందరలోనే మరో 70 అన్న క్యాంటీన్లు రాబోతా ఉన్నాయి. మన నియోజకవర్గంలో కూడా భట్టిప్రోలో అన్న క్యాంటీన్ రాబోతా ఉంది. ఇది ఒక రికార్డు. అన్న క్యాంటీన్లు నిర్వహణ అనేది బ్రహ్మాండమైనటువంటి పథకం. పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెట్టేటటువంటి కార్యక్రమం బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి మరి రెండోసారి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా గీత కార్మికులకు కానీ, మైనార్టీల సంక్షేమం కానీ, పాస్టర్లకి ఇమాములకి పేరుకుపోయిన బకాయిలన్నీ చెల్లించడం కానీ, క్రిస్మస్కి రంజాన్కి వాళ్ళకి ఇచ్చినటువంటి డబ్బులు కానీ ఎక్కడ కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చామని చెప్పి తెలియజేస్తున్నారు.
యువతకి ఉపాధి, విద్య, ఇందులో అసలు తిరుగులేదు. విద్య, యువత, ఉపాధి నారా లోకేష్ గారు చూస్తా ఉన్నాడు. అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఎప్పుడూ లేని విధంగా 16,000 టీచర్ ఉద్యోగాలు మెగా డిఎస్సి కింద ఫిల్ చేసి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. డిఎస్సి అంటేనే తెలుగుదేశం party patent right. Telugu Desam party అధికారంలోకి వచ్చిందంటే ఎక్కడ కూడా ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్ట్ అన్ని కూడా భర్తీ చేస్తాం. డిఎస్సి అనేది తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఇక ఏ పార్టీ, రాజశేఖర్ రెడ్డి టైంలో కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి ఎవడు అధికారంలో ఉన్నా డిఎస్సి చేయరు. డిఎస్సి అనేది మా పేటెంట్ రైట్ కింద తీసుకొని 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేసింది నారా లోకేష్ నాయకత్వంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కానిస్టేబుల్ నియామకాలు దాదాపు 6,000 మంది కానిస్టేబుల్స్ ని ఇలా రిక్రూట్మెంట్ చేసి ఇలా ఖాళీగా ఉన్నటువంటి కానిస్టేబుల్ ఉద్యోగాలన్నీ కూడా ఫిల్ చేశాం. అంగన్వాడీ ఆశా వర్కర్లకి గ్రాట్యుటీ పెంచారు. మహిళలకు కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు 1,00,000 మందికి ఇవాళ పంపిణీ చేశాం. ఇవన్నీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడానికి చేసినటువంటి కార్యక్రమాల కింద మీకు తెలియజేస్తా ఉన్నా. మౌలిక వస్తువులు ఇందాకే చెప్పాను మీకు, 1000 కోట్ల పైన రోడ్లు మరమ్మతులు ఖర్చు పెట్టారు. మరో 3,000 కోట్లు రోడ్ల నిర్మాణానికి, కొత్త రోడ్ల నిర్మాణానికి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. 4,000 కోట్ల రూపాయలు, కనీసం 40 కోట్లు కూడా ఖర్చు పెట్టాల ఆ గవర్నమెంట్ లో. ఆ ప్రభుత్వంలో అసలుకి అభివృద్ధి అనేది పూర్తిగా పోయింది. అసలు రోడ్లు బోర్డులు అసలు లేదు, అసలు వాటి గురించి ఆలోచన చేయాల. ఇవాళ 4,000 కోట్ల రూపాయలు రోడ్ల మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ఇవి కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ నిధులు మళ్ళా అది చాలా ఉంటుంది, ఒక 1000 కోట్ల పైన అవి కూడా ఉంటాయి. పారిశ్రామిక అభివృద్ధి పూర్తిగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించి వెళ్ళగొట్టారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పారిశ్రామికవేత్తలు భయపడి పెట్టిన పరిశ్రమలు కూడా పీక్కొని వెళ్ళిపోయారు. ఇవాళ వాళ్ళందరినీ తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొచ్చి సిఐఐ సమ్మిట్లు పెట్టి దగ్గర దగ్గర 13.5 లక్షల కోట్లు పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు అయినాయి. 13.5 లక్షల కోట్లకి ఎంఓయూలు అయితే ఇవన్నీ ఫుల్ఫిల్ అయితే 16.5 లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఇచ్చి నీరు కానీ వ్యవసాయం కానీ మీకు తెలుసు, నీటి సంఘాలు మళ్ళా పునర్నిర్మాణం చేసుకున్నాం. ఎప్పటికప్పుడు పంట కాలువలు బాగు చేసుకోవటం, అన్ని కూడా నీటి విడుదల సక్రమంగా విడుదల అయ్యేటట్టు చూడటం, ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. రాయలసీమకు కూడా నీరు అందించడానికి హంద్రీనీవా కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి ఇవాళ పోలవరం మళ్ళా పరుగులు 72% ఆ రోజు పూర్తి చేశాం. ఇవాళ మళ్ళీ ఆ పోలవరం ఎక్కడ వాళ్ళ ప్రభుత్వంలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగా ఆగిపోయింది. మళ్ళీ పోలవరం నిర్మాణం, ఆ మిగిలిపోయినటువంటి పోలవరం నిర్మాణ పనులు మొదలైన ఇంకో సంవత్సరంలో అది ప్రారంభోత్సవం కూడా చేసుకోబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చాం. విద్యుత్ ఛార్జీలు పెంచడం కాదు, యూనిట్ ఛార్జీలు తగ్గించడానికి ఇవాళ చర్యలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానానికి తీసుకెళ్ళడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పల్లె పండగ కింద 4000 కిలోమీటర్ల రోడ్లు ఇవాళ ఒకేసారి గ్రామ సభలు పెట్టి ఈ జిల్లాలో సీసీ రోడ్ల నిర్మాణం, ఎన్ఆర్ఈజిఎస్ కింద 4000 కిలోమీటర్ల రోడ్లు సంబంధించి మన నియోజకవర్గంలో కూడా దాదాపు 15 కోట్ల పైన పనులు జరిగినాయి. 13,326 గ్రామ సభలు ఒకేసారి చేసి 3000 పనులకి ఒకేసారి శ్రీకారం చుట్టాం. ఇది ఒక రికార్డు, చరిత్ర ఇదంతా కూడా. ఏది చేసినా కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి వెళ్ళే పరిస్థితి. గ్రామ సభలు పెట్టిన, లోకేష్ గారి నాయకత్వంలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు చెప్పిన ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి ఎక్కినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరన్నర కాలంలో సాధించిన ప్రగతి, విజయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు సాధించడం ద్వారా సమగ్ర పరిపాలన చేయాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు కంటికి రెప్పలా కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా నూతన సంవత్సరంలోకి అడుగెడబోతున్నాం. రేపు లేదు ఎల్లుండి నుంచి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని కోరుతా ఉన్నాను.